అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఈ గ్రహణం ప్రభావం అనేది ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంపై అనేక రకాల ప్రభావం చూపిస్తుంది. ఈ వీడియోలో మనం Tularashi వారి యొక్క జీవితం గ్రహణం తర్వాత ఏ విధంగా ఉండబోతుంది, వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది అనే పూర్తి అంశాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక, ఇంతకు ముందు కనుక మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, సమాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, ఇలాంటి ఎటువంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. Tularashi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ Tularashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Tularashi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. అలాగే వీరిలో మానవత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇతరులు ఏదైనా కష్టాల్లో ఉంటే వారికి సహాయం చేయడానికి ఎప్పుడు కూడా Tularashi వ్యక్తులు ముందు వరుసలో ఉంటారు. అలాగే అందరితో కలిసిపోయే మనస్తత్వాన్ని ఈ Tularashi వారు కలిగి ఉండడం మూలంగా పది మందిలో కలివిడిగా తిరుగుతారు, కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. కానీ వాటి మంచి చెడులను వేరిచి వేసుకొని మాత్రమే అమలు చేస్తూ ఉంటారు. పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tularashi వారికి అధికంగా ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా ఇతరుల దృష్టి కూడా ఎప్పుడూ వీరిపైనే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక పెద్దలతో అనుబంధాన్ని కూడా వీరు కొనసాగిస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా Tularashi వారికి చిల్లర వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. టెక్నికల్ రంగాల్లో ఉద్యోగులు కూడా మీరు పై స్థాయికి చేరుకోగలుగుతారు. అలాగే ముఖ్యంగా Tularashi వారిలో జన్మించిన వారికి ముఖ్యంగా ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ముఖ్యంగా ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని ముందుకు సాగిపోతూ ఉంటారు. అంటే వారికి ఎక్కువగా గొడవలు వచ్చినప్పటికీ కూడా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కొంచెం సమయం అయితే పడుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితాన్ని సజావుగా తీసుకొని వెళ్ళగలుగుతారు. వీరిని ప్రేమించేవారు కూడా పెద్ద సంఖ్యలోనే ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి సాంప్రదాయబద్ధమైన ఆలోచన పట్ల కావచ్చు, మీ యొక్క విశాల భావం పట్ల కావచ్చు, అందరూ మీకు ఆకర్షితులవుతూ ఉంటారు. అలాగే Tularashi వారికి ఎవరైనా నచ్చారంటే గనక జీవితాంతం కూడా విడిచిపెట్టరు. అటువంటి మనస్తత్వం ఈ Tularashi వారిలో ఎక్కువగా ఉంటుంది. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఇదివరకు మీరు అనేక రకాల సమస్యలు చూసే ఉంటారు.
అసలు ప్రపంచంలో ఉన్న సమస్యలన్నీ మాకే అనేటటువంటి భావన మీ జీవితంలో కూడా అనేకసార్లు మీకు అనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా నిరాశ చెందకుండా మీరు ముందుకు సాగినట్లయితే గనక ఖచ్చితంగా విజయం వైపు ముందుకు దూసుకొని వెళ్తారు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో కష్టాలు సుఖాలు అనేవి సర్వసాధారణం. అవి మీరు ఇప్పుడు కష్టాలు అనుభవిస్తున్నారు కదా అని జీవితాంతం కూడా ఈ విధంగా కష్టాల్లోనే ఉండిపోతాము అనే అనుమానం మాత్రం మీరు పెట్టుకోకండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలోకి అతి త్వరలో మంచి రోజులు రాబోతున్నాయి. మిమ్మల్ని అవమానపరిచిన వారు, మిమ్మల్ని అవహేళన చేసిన వారే ఈ సమయంలో మీ దగ్గరికి వచ్చి మీ కాలు పట్టుకునే పరిస్థితి కూడా వస్తుంది. వారి ముందు తలెత్తుకొని తిరిగే రోజు కూడా మీ జీవితంలో అతి త్వరలో రాబోతుందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన వస్తున్న చంద్రగ్రహణం తర్వాత అద్భుతమైన ఫలితాలు అనేవి మీ యొక్క జీవితంలో మీరు చూస్తారు. చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా మీ జీవితం అయితే ఈ సమయంలో ఆనందంగా సాగిపోతుందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో గ్రహస్థితి మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా మునుపెప్పుడూ లేనటువంటి పురోగతినైతే మీరు ఖచ్చితంగా చూడబోతున్నారు. అంటే అంతకుముందు మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆర్థిక పరంగా మీకు కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ మరికొన్ని అంశాలు అనుకూలంగా ఉన్నాయి. అంటే కొంతవరకు లాభాలు వచ్చినా కానీ ఎక్కువగా నష్టాలు అనేవి చవిచూసే పరిస్థితి మీకు వచ్చేది. ఇక ఈ సమయంలో మీరు ఆర్థికంగా లాభాల బాటలో ముందుకు వెళ్ళే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. పోటీదారులుగా ఉన్నటువంటి వ్యాపారవేత్తలు మీతో పోటీ ఉంచి నిష్క్రమించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క వ్యాపారం అనేది చాలా లాభాల బాటలో సాగిపోతుందని చెప్పుకోవచ్చు. మీకు చక్కటి వ్యాపార భాగస్వామి కూడా లభించబోతున్నారు. అయితే Tularashi వ్యక్తుల జీవితంలో ఈ సమయంలో చూసినట్లయితే కనుక వివాహానికి సంబంధించి కూడా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే మీకు అన్ని విధాలుగా సెట్ అయ్యే భాగస్వామి మీ జీవితంలోకి రావాలి అంటే కనుక, అంటే మీకు ఎన్ని సంబంధాలు చూసినా ఏ సంబంధం కూడా మీకు అంతగా సాటిస్ఫాక్షన్ లేదు. అటువంటి వారి యొక్క జీవితంలో మీకు ఖచ్చితంగా ఒక అద్భుతమైతే జరగబోతోంది. ఈ సమయంలో మీరు ఆర్థిక పురోగతితో పాటు మీ జీవితంలో మీరు చక్కటి వివాహ భాగస్వామిని మీరు ఎంచుకోబోతున్నారు. వారితో మీ యొక్క పెళ్లి సెటిల్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ యొక్క జీవితంలో ఇలాంటి అద్భుతం అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. అయితే Tularashi వ్యక్తుల్లో ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో కొన్ని సమస్యలను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ పైన మీ తోటి ఉద్యోగస్తులు మీపై కొన్ని నిందలు మోపే ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో Tularashi వ్యక్తులు జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే సమస్య తీవ్రత అనేది పెరిగిపోతుంది. అది మీ పై అధికారుల వరకు వెళ్తుంది.
మీ యొక్క ఉద్యోగ జీవితం అనేది అప్పుడు మీకు ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. మీరు చింత చెందకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. అలాగే విడిపోయినటువంటి భార్యాభర్తలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, అన్నదమ్ములు, తోబుట్టులు, ఈ విధంగా ఈ సమయంలో మీరు కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అనేక రకాలుగా మీరు దూరంగా ఉంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీకు మీరు మీ యొక్క బంధాన్ని తిరిగి పునరుద్ధరించుకోవడానికి ఈ సమయంలో అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే Tularashi వారికి లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం కూడా లభించబోతుంది. వీరి పురోగతికి సంబంధించి కొన్ని అంశాలు అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో అంతకుముందు పెట్టుబడులు పెట్టిన వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీరు ఖచ్చితంగా లాభాలను అయితే పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీరు పెట్టిన పెట్టుబడులకు అధికంగా ధనం అనేది రాబోతోంది. ఆర్థిక పురోగతిని సాధిస్తారు. వంశపారపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు ఏవైనా ఉంటే కనుక వాటికి సంబంధించిన వివాహాలు కానీ, కోర్టు కేసులు కానీ, ఇలా వాటిల్లో కూడా మీరు ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు. ముఖ్యంగా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలగబోతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగబోతుందని మీకు కొన్ని సంకేతాలు కూడా తెలుస్తాయి. ముఖ్యంగా మీకు మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. కుటుంబ సభ్యుల్లోని విభేదాలన్నీ కూడా దూరమవుతాయి. ఖచ్చితంగా మీరు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోతున్నారు కాబట్టి మీ ఇంట్లో ఒక మంచి అట్మాస్ఫియర్ అనేది కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఉద్యోగస్తులకు మీ యొక్క కోరికలు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగార్థులు ఎవరైతే చాలా కాలం మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఎవరైతే ఉన్నారో వారి కోరికలు తీరక, అంటే చక్కటి ఉద్యోగం రావాలని, లేదంటే ఉద్యోగులు పై స్థాయికి వెళ్ళాలని, మీకు అన్ని విధాలుగా సాటిస్ఫాక్షన్ లభించే ఉద్యోగం దొరకాలని మీరు కనుక ఆశపడుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ సమయంలో ఫలితం మీకు అనుకూలంగా వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా Tularashi వారి యొక్క జీవితంలో సెప్టెంబర్ పద్దెనిమిది పౌర్ణమి తర్వాత అనుకున్న పురోగతిని పొందబోతున్నారు. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా మీకు ఉంటాయి. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాలు మీరు పొందుకుంటారు. సోమవారం రోజు ఆలయానికి వెళ్ళి వీలైతే శివునికి అభిషేకం చేయించండి. ఖచ్చితంగా శుభ ఫలితాలను అయితే పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.